ఏ మాయ చేసావే అంటూ తెలుగువారి హృదయాల్ని తన నటనతో మాయ చేసిన హీరో నాగ చైతన్య. అక్కినేని వారి ఇంటి నుండి మూడవ తరం నటుడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి తను తీసే సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని సంపాదించాడు నాగ చైతన్య. అయితే తన తండ్రిలాగే ఓ హీరోయిన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు కూడా ఇచ్చేశాడు. మరి నాగ చైతన్యని చిన్నతనంలోని నాగార్జున ఎందుకు దూరం పెట్టాడు? తన తల్లి నాగార్జునతో విడిపోవడానికి నాగ చైతన్యనే కారణమా? నాగ చైతన్య తల్లిని అమల అందరి ముందు ఎందుకు అవమానించింది? సమంతతో పెళ్లి తర్వాత స్టార్ హీరోయిన్తో అక్రమ సంబంధం పెట్టుకున్నాడా? సమంతకి భరణం ఎంత ఇచ్చాడు? శోభితాతో రెండో పెళ్లి వెనుక రహస్యమేంటి? ఇలాంటి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నాగ చైతన్య చేసిన మూవీస్లో మీ ఫేవరెట్ ఏదో కామెంట్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. నాగ చైతన్య 1986 నవంబర్ 23న చెన్నైలో పుట్టాడు. తను పుట్టిన కొంతకాలానికి తండ్రి నాగార్జున, తల్లి లక్ష్మి విడిపోయారు. దానికి కారణం సినిమా. నాగేశ్వరరావు గారు తన కొడుకు నాగార్జునకి పెళ్లి చేద్దామనుకుంటున్న టైంలో ప్రొడ్యూసర్ రామానాయుడు గారి కూతురు దగ్గుబాటి లక్ష్మితో సంబంధం కుదిరింది. నాగార్జున, లక్ష్మీలు తమ చదువంతా అమెరికాలో చేసి ఉండడంతో ఇరువురు పెళ్లికి ఒప్పుకున్నారు. అయితే పెళ్లి తర్వాత లక్ష్మి గారు అమెరికాలో సెటిల్ అవ్వాలి అనుకున్నారు. కానీ అప్పుడే నాగేశ్వరరావు గారు నాగార్జునని హీరోగా పరిచయం చేయాలని కథలు వింటున్నారు. ఈ విషయం లక్ష్మి గారికి నచ్చగా తరచూ నాగార్జునతో గొడవలు జరిగేవి. ఆ తర్వాత తాను అమెరికా వెళ్ళిపోయింది. నాగార్జున తన మొదటి సినిమా విక్రమ్ మంచి విజయం సాధించడంతో వరుస సినిమాలతో బిజీ అయిపోయాడు. అప్పుడే లక్ష్మి గారు ప్రెగ్నెంట్ అని తెలిసింది. అయితే అప్పటికే నాగార్జున తన శివ సినిమా హీరోయిన్ అమల గారితో సీక్రెట్గా డేటింగ్ చేస్తున్నారు. ఈ విషయం తెలియని లక్ష్మి గారు చివరిసారి నాగార్జునని అమెరికా రావాలని రిక్వెస్ట్ చేయగా ఆయన దానికి ఒప్పుకోలేదు. దాంతో నాగ చైతన్య పుట్టిన 4 ఏళ్లకే లక్ష్మి గారు నాగార్జునతో 1990లో విడిపోయారు. ఆ తర్వాత తను చెన్నైకి చెందిన శరత్ విజయ రాఘవన్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయిపోయారు. నాగార్జున కూడా తను ప్రేమించిన హీరోయిన్ అమల గారిని 1992లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నాగార్జున నాగచైతన్యని స్టడీస్ కోసం చెన్నైలో ఉన్న పద్మ శేషాద్రి బాలభవన్లో చేర్పించారు. చైతన్య అక్కడే ఇంటర్ దాకా చదువుకొని హైదరాబాద్ తిరిగి వచ్చేశాడు. అక్కడే చైతన్యకి ఇప్పటి మెగా హీరోలు రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్లు పరిచయం అయ్యారు. చైతన్య ఎక్కువగా రామానాయుడు గారి ఇంట్లోనే పెరిగాడు. యూసఫ్ గూడలో ఉన్న సెయింట్ మేరీస్ కాలేజ్లో గ్రాడ్యుయేషన్ చేయాలని జాయిన్ అయ్యాడు. అక్కడ అప్పుడప్పుడు తన స్నేహితులతో కలిసి సినిమాలకు వెళ్ళేవాడు. అలా వెళ్ళిన ప్రతిసారి అందరూ చూసిన సినిమా గురించే మాట్లాడుకునేవారు. వాళ్ళంతా అలా మాట్లాడుకోవడంతో అప్పుడే నాగ చైతన్యకి మొదటిసారి సినిమాల్లో నటించాలని కోరిక కలిగింది. ఆ వెంటనే తండ్రి నాగార్జునకి తనకి కూడా సినిమాల్లో నటించాలని ఉంది అని చెప్తే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యేదాకా ఆగమన్నాడు. చదువు కంప్లీట్ అవగానే చైతన్యని నాగార్జున యాక్టింగ్ నేర్చుకోవడానికి ముంబై పంపించాడు. అక్కడ ఒకరోజు నాగేశ్వరరావు గారు నటించిన దేవదాస్ సినిమా గురించి క్లాస్ నడుస్తోంది.
ఆయన మనవడు ఇక్కడే ఉన్నాడని అక్కడి లెక్చరర్ ఆ సినిమా గురించి చైతన్యని అడిగితే తనింకా ఆ సినిమా చూడలేదని చైతన్య రెక్లెస్గా సమాధానం ఇచ్చాడు. దాంతో ఆ లెక్చరర్ కోపమొచ్చి అందరి ముందు చైతన్యని తిట్టి ఆ సినిమా చూసే క్లాస్కి రావాలని గట్టిగా చెప్పాడు. దాంతో చైతన్య ఆ రాత్రే దేవదాస్ మూవీ చూసి క్లాస్కి వెళ్ళాడు. ఆ తర్వాత మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్కి లాస్ ఏంజల్స్కి వెళ్ళాడు. అన్నీ నేర్చుకున్నా కూడా చైతన్య వాయిస్ సినిమాకి సెట్ అవ్వదేమో అని, తన కెరియర్కి మైనస్ అవుతుందని నాగార్జున గమనించి వాయిస్ ఇంప్రూవ్మెంట్ క్లాసెస్లో జాయిన్ చేశాడు. ఆ తర్వాత చైతన్య వాయిస్ కొంచెం మెరుగుపడింది. అంతా పూర్తయ్యాక చైతన్యని హీరోగా లాంచ్ చేసే బాధ్యతల్ని నాగార్జున ప్రొడ్యూసర్ దిల్రాజు చేతిలో పెట్టాడు. ఆ తర్వాత దిల్రాజు శ్రీకాంత్ అడ్డాల చెప్పిన కొత్త బంగారులోకం కథని నాగార్జునకి చెప్పాడు. నాగార్జునకి ఆ కథ బాగా నచ్చిన స్టోరీలో కొంచెం మాస్ ఎలిమెంట్స్, ఫైట్స్, డాన్సులు ఉండాలని, అలాంటివి ఏమైనా ఉంటే చెప్పమని ఆ కథను వద్దన్నాడు. అలా మంచి స్క్రిప్ట్ కోసం వెతుకుతున్న దిల్రాజుకి తన దగ్గరే పనిచేస్తున్న వాసు వర్మ చెప్పిన కథ నచ్చటంతో వెంటనే అది నాగార్జునకి చెప్పాడు. ఆ కథ బాగా నచ్చిన నాగార్జున వెంటనే దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. దానికి హీరోయిన్గా రాధాగారి కూతురు కార్తీక్ని సెలెక్ట్ చేసి జోష్ అనే మూవీని తీశారు. కానీ తన మొదటి సినిమాకే రిలీజ్ కష్టాలు తప్పలేదు. సినిమాని సెప్టెంబర్ 2 రిలీజ్ చేయాలని అనుకున్నారు. బట్ అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అదే రోజు చనిపోవడంతో సినిమా 4 రోజుల తర్వాత రిలీజ్ చేయాల్సి వచ్చింది. అయితే ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద అనుకున్నంతగా ఆడలేదు. ఆ తర్వాత తమిళ డైరెక్టర్ గౌతమ్ మీనన్ తెలుగులో మహేష్ బాబుతో ఒక సినిమా తీయాలని ప్రయత్నించినా అది ఒక సింపుల్ లవ్ స్టోరీ కావడంతో మహేష్ ఆ స్టోరీని రిజెక్ట్ చేశాడు. ఆ సినిమాకి మహేష్ అక్క మంజుల గారు ప్రొడ్యూసర్ అవడంతో తను డైరెక్టర్కి నాగ చైతన్య గురించి చెప్పింది. ఆయనకు కూడా చైతన్య నచ్చడంతో వాళ్ళిద్దరూ కలిసి ఏం మాయ చేసావే అనే సినిమా చేశారు. ఆ సినిమా రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ సినిమా వల్లే చైతన్యకి సమంత పరిచయం అయింది. ఇక ఆ తర్వాత దడా అనే మూవీ చేశాడు. కానీ ఆ మూవీ డైరెక్టర్కి చైతన్యకి జరిగిన గొడవ వల్ల సినిమా కొంతకాలం ఆగినా ప్రొడ్యూసర్ రిక్వెస్ట్ చేయడంతో ఆ సినిమా పూర్తి చేశాడు. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయింది. అప్పటి నుండి స్టోరీ ఇన్వాల్వ్మెంట్లో నాగార్జున కూడా ఉంటూ వచ్చాడు. ఆ తర్వాత బెజవాడ, 100% లవ్, ఒక లైలా కోసం, తన తాత నాన్నలతో కలిసి తీసిన మనం వంటివి సూపర్ హిట్ సినిమాలుగా అయ్యాయి. అయితే తన తండ్రిలాగే చైతన్య కూడా లేడీస్ మ్యాన్. తను తీసే సినిమా హీరోయిన్లతో బయట తిరుగుతూ చాలాసార్లు మీడియాకి దొరికిపోయాడు. ఏం మాయ చేసావే సినిమాలో పరిచయమైన సమంత మళ్లీ తనతో కలిసి మనం సినిమా చేయటంతో వీళ్ళిద్దరి పరిచయం కాస్త చాలా త్వరగా ప్రేమగా మారింది. వెంటనే తమ ప్రేమ విషయాన్ని ఇంట్లో చెప్పి నాగార్జునను ఒప్పించి 2017లో సమంతాని పెళ్లి చేసుకున్నాడు చై. పెళ్లి తర్వాత కూడా వీళ్ళిద్దరూ కలిసి మజిలీ అనే సినిమా కూడా తీశారు. అది బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. అంతా బాగానే జరుగుతున్న టైంలో చైతన్య సమంత ఫ్యామిలీ మ్యాన్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్ చేసింది. ఆ సిరీస్లో సమంత కొన్ని బోల్డ్ సీన్స్లో యాక్ట్ చేసింది.
అప్పటిదాకా ఎప్పుడూ అలాంటి సీన్స్లో నటించని సమంతని ఒక్కసారి అలా చూసేసరికి అందరూ షాక్ అయ్యారు. నాగ చైతన్య కూడా ఆ విషయంపై చాలా సీరియస్ అయ్యాడని, దానివల్ల కుటుంబంలో చాలా గొడవలొచ్చి చైతన్య సమంతని సినిమాలు ఆపేయాలని చెప్పాడని, దానికి సమంత ఒప్పుకోలేదని న్యూస్ వైరల్ అయింది. ఇవే కాక అక్కడి నుండి వాళ్ళిద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతూ వచ్చాయని, ఒకసారి ఇంట్లో జరిగిన గొడవలో చైతన్య సమంతను అందరి ముందు కొట్టాడని అప్పట్లో మీడియాలో వచ్చింది. అప్పటి నుండి సమంత చైతన్యకి దూరంగా ఉంటూ వచ్చింది. అప్పుడే తనకి బాలీవుడ్లో అమీర్ ఖాన్ హీరోగా నటిస్తున్న లాల్ సింగ్ చడ్డా అనే మూవీలో ఆఫర్ వచ్చింది. ఆ షూటింగ్ కోసం అని బాంబేకి వెళ్ళిన చైతు అక్కడే హీరోయిన్గా సెటిల్ అయిన మన తెలుగమ్మాయి శోభితా ధూళిపాలతో పరిచయం అయింది. అప్పటికే సమంతతో దూరంగా ఉంటున్న చైతన్య శోభితాతో డేటింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఈ విషయం తెలిసిన సమంత 2021లో చైతన్యకి విడాకులిచ్చి భారీగానే భరణాన్ని తీసుకుందని సమాచారం. రీసెంట్గా కూడా మంత్రి కొండా సురేఖ గారు సమంత మీద కొన్ని సంచలన విషయాలు మీడియాతో చెప్పారు. సమంతతో చైతన్య విడాకులు తీసుకోవడానికి ఆ విషయాలు కూడా కారణమేమో. 4 ఏళ్లు శోభితాతో లివింగ్ రిలేషన్లో ఉన్న చైతన్య 2024లో తనను రెండో పెళ్లి చేసుకున్నాడు. అయితే అప్పటికే శోభిత ఎక్కువగా బోల్డ్ కంటెంట్ ఉన్న మూవీస్ చేసే ఉండడంతో నీ తండ్రిలాగే నువ్వు రెండో పెళ్లి చేసుకున్నావు, నీకు అది తప్ప ఇంకెవరూ దొరకలేదా అంటూ చైతన్య ఫ్యాన్స్, సమంత ఫ్యాన్స్ చైతన్యని ఆన్లైన్లో బాగా ట్రోల్ చేశారు. చైతన్య అవేం పట్టించుకోకుండా వరుస సినిమాలు చేస్తూ వచ్చాడు. కానీ ఏ ఒక్కటి సరిగ్గా ఆడలేదు. రీసెంట్గా సాయి పల్లవితో తండేల్ అనే భారీ సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా అయినా తనకి మంచి సక్సెస్ ఇవ్వాలని కోరుకుందాం. అయితే బోల్డ్ సీన్స్లో యాక్ట్ చేసిందనే సమంతతో విడిపోయిన చైతన్య ఇప్పుడు బోల్డ్ మూవీస్లో చేసిన శోభితని పెళ్లి చేసుకున్నాడు. తన తండ్రిలాగే రెండో పెళ్లితో ఆగిపోతాడో లేక మూడో పెళ్లి కూడా చేసుకుంటాడో చూద్దాం. చూశారు కదా, నాగ చైతన్య మీద మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్లో చెప్పండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.